మంగళగిరిలో ముస్లింలు బక్రీద్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఇస్లాం మత విశ్వాసాల ప్రకారం త్యాగానికి ప్రతీకగా భావించి ముస్లింలందరూ ఈద్ ఉల్ అధా అనే పండుగను బక్రీద్ పేరిట జరుపుకుంటారు. బక్రీద్ పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని షేక్ బషీరున్నిసా బేగం అల్లాహ్ అనుగ్రహించిన వేళ శీర్షికన ఈనాడులో రాసిన కథనంలో వివరాలు ఇలా ఉన్నాయి. రాళ్లు రప్పలు ఉన్న భూమిలో నుంచి దివ్య జలధార పైకి ఉబికింది. ఓ తల్లి బీబీ హాజిరా బిడ్డ ఇస్మాయిల్ దాహం తీరి అల్లాహ్ అనుగ్రహించిన వేళ సమస్త సృష్టి పులకించింది. 4000 సంవత్సరాలుగా ఎడారి ప్రాంతపు ప్రజలను ఆదుకొని సేద తీరుస్తున్న ఆ నీరు జం జం నీరుగా ప్రసిద్ధి పొందింది. ఇది మానవులకు అల్లాహ్ ప్రసాదించిన జలధార. దైవాన్ని నమ్మిన వారెన్నటికీ నిరాశ చెందరు. అల్లాహ్ను విశ్వసించిన ఇబ్రహీం జీవితం ఆమూలాగ్రం మానవులకు జ్ఞానతృష్ణ తీరుస్తుంది. అల్లాహ్ దయతో ఇబ్రహీం ప్రవక్తల పితామహుడికి ముదిమి వయసులో వరాల పుత్రుడు ఇస్మాయిల్ పుట్టాడు. పుత్రోత్సాహంతో ఉన్న ఆ తండ్రికి కొడుకును బలి ఇవ్వవలసిందిగా అల్లాహ్ ఆజ్ఞ వచ్చింది. కలవరపడిన ఇబ్రహీం వెనుకంజ వేయలేదు. అల్లాహ్ ఆదేశాన్ని శిరసావహిస్తూ బిడ్డను వధించే ప్రయత్నం చేశాడు. దైవం పెట్టిన పరీక్షలో నెగ్గి బిడ్డకు బదులుగా గొర్రెను కుర్బానీ ఇచ్చే అనుమతి పొందాడు. ఆనాటి నుంచి పవిత్ర ఈద్ ఉల్ అజహా బక్రీద్ మాసంలో కుర్బానీ ఇచ్చే సంప్రదాయాన్ని విశ్వాసులు కొనసాగిస్తున్నారు. ప్రవక్త ఇబ్రహీంను అనుసరించే వారికి అల్లాహ్ కరుణా కటాక్షాలు ఎక్కువగా లభిస్తాయని దివ్య ఖురాన్ పేర్కొంటుంది. తమలోని వికారాలను నిలువరించగలగాలి. అటువంటి వారే అల్లాహ్ విశ్వాసులుగా మనగలుగుతారు. అల్లాహ్ మన్నింపునకు అర్హులై ఎన్నో ఘన విజయాలను కైవసం చేసుకుంటారు. ప్రవక్త ఇబ్రహీం నాటి ప్రజల మూర్ఖత్వాన్ని వ్యతిరేకించి అల్లాహ్ ఏకత్వం వైపు రావాల్సిందిగా పిలిపించారు. ఆ ప్రజలు వారి బోధనలు విని తమ విశ్వాసాల్లోని హేతురాహిత్యాన్ని గుర్తించిన అహంకారంతో ప్రవర్తించారు. ఇబ్రహీంను తాళ్లతో కట్టి అగ్నిగుండంలోకి విసిరేశారు. అల్లాహ్ విశ్వాసిని ఆ అగ్నికిలలు ఏమీ చేయలేకపోయాయి. అవి పూలమాలలై ఇబ్రహీంకు అలంకారాలయ్యాయి. ఏకైక దైవారాధన కేంద్రాన్ని మక్కా నగరంలో పునర్నిర్మించే బాధ్యత ఇబ్రహీం, ఇస్మాయిల్ తండ్రి కొడుకులకు అందింది. అదే కాబా గృహంగా పేరొంది దైవదూతల ప్రార్థనలను ఆలకిస్తుంది. ఇస్లాంలోని ఐదో నిబంధనగా విశ్వాసులు హజ్ యాత్ర చేసి కాబా గృహం దర్శించుకొని అల్లాహ్ అనుగ్రహాలను పొందుతారు. ఈ ప్రయాణం ధర్మబద్ధమైన సంపాదనతోనే చేయాలి. బక్రీద్ మాసంలో హజ్ యాత్ర చేయలేని నిరుపేదలు ప్రత్యేక ఆరాధనలతో అల్లాహ్ను ప్రార్థిస్తారు. అల్లాహ్ ప్రసన్నత పొందటమే అంతిమ లక్ష్యంగా ఉపవాసాలు ఉంటారు. అల్లాహ్ను విశ్వసించి శరణు కోరేవారిని కరుణానుగ్రహాలతో అల్లాహ్ ముంచెత్తుతాడని ఖురాన్ గ్రంథంలోని 4వ ఆయత్ ఆన్ నిసా బోధిస్తుంది. అల్లాహ్ దయకోసం శాంతి సహజీవనాలతో అందరం కలిసి ప్రార్థిద్దాం.
హజ్ యాత్ర వల్ల మనిషి పాప ప్రక్షాళన జరిగి అతడు అప్పుడే పుట్టిన పసిబిడ్డలా పునీతుడవుతాడు. అతడు ఐహిక వాంఛలకు, దైవాజ్ఞ ఉల్లంఘనకు పాల్పడకుండా, ప్రదర్శనా బుద్ధి లేకుండా ఏకాగ్ర చిత్తంతో హజ్ చేయాలని హదీసులు వివరిస్తున్నాయి.
करना हराम है। जैसा सुअर खाना हराम, सूद खाना हराम जैसा है, वैसा दुनिया की बातें करना, जहां अल्लाह ताला की इबादत होती, जहां खुदा को याद किया जाता है, खुदा को पुकारा जाता है, वहां दुनिया की बातें करना भी हराम। हम खुदा की बारगाह में आके भी हम हराम खाते, अब हमारी इबादत का कबूल होती? जो वाकयात हम बयान करते, जो वाकया तुम लोग सुनते और उससे सबक का हासिल होता।
మంగళగిరి ఎమ్మెల్యే, విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ బక్రీద్ పండుగ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ముస్లిం సోదరి సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇస్లాంలో త్యాగం, దాన గుణాలకు ప్రత్యేక స్థానం ఉందని, ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ జరుపుకునే పండుగ ఈద్ అల్ అద్హా బక్రీద్ సమాన భావన పెంపొందిస్తుందని నారా లోకేష్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. మంగళగిరి ఈద్గా మైదానంలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో నారా లోకేష్, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
दुनिया गुजर जाती, लेकिन कब्र में जाने के बाद उसको कोई वहां यार मददगार और उसकी मददगार करने वाला नहीं होता। अब इंसान ये है, ख्यालों में से निकल जाओ। अगर हम करोड़पति भी हो, या तो हमें समझे सका हमारा जिस्म बना, पूरा तालू से तलवे तक हमें क्या तो बना सके, नहीं हमें समझे सका सके, नहीं भाई हमें ऐसा बनना, इतने साल जिंदगी को गुजारना। और जैसा उसने पाला है, अगर वैसा दूसरी रकात में सूरह फातिहा ज़म्मे सूरा होता और दूसरी रकात में शरीफ का नियत है। अगर पूरी नियत किसी भी आई तो ताबी इस इमाम के करो बोलो। अगर पूरी नियत बोलना आया है तो ताबी इस इमाम के बोल के पढ़ो। सफा को दुरुस्त कर लो। अगर किसके तो छोटे बच्चे हैं तो बच्चा को बाजू में खड़ा लो। अगर छोटे बच्चे हैं तो बाजू में खड़ा लो, छोटे बच्चे हैं। अरे इम्तियाज, 2 मिनट तो बाजू में खड़ा लो ये बच्चा को। सफा को दुरुस्त कर लो और उसके बाद अपने नमाज से मुकम्मल कर लीजिए। पीछे पीछे चल जाओ।
الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر.
والله
الذي لا إله إلا عالم الذي لا إله إلا هو الملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار المتكبر.
జరుగుతున్నప్పుడు కూడా కనీసం
سبحان الله عما يشركون. له ما في السماوات والأرض. الله أكبر. الله أكبر.
కొంచెం పైకి పెట్టుకో.
الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. أفلا ينظرون إلى الإبل كيف خلقت وإلى السماء كيف رفعت وإلى الجبال. لست عليهم بمسيطر إلا من تولى وكفر فيعذر إلى الحبيب الحبيب كما قال عليه الصلاة والسلام. الله أكبر الله أكبر ونفعنا وإياكم بالآيات وذكر الحكيم إنه هو الغفور الرحيم. نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. قال الله تبارك وتعالى في شان حبيبه تشريفا وتعظيما وتكريما. والبقي يعظكم لعلكم تذكرون. واذكروا الله يذكركم وادعوه يستجب لكم ولذكر الله تعالى أعلى وأولى وأعز وجل وأهم وأتم.
कमाने की तौफीक अता फरमा। जो औलाद है मौला उनको नेक सालिहा औलाद अता फरमा। जो भी आलमीन, जो बेरोज़गार है मौला उनको हलाल रोज़ी कमाने की तौफीक अता फरमा। ऐ अल्लाह, अहकाम पर अमल करने की तौफीक अता फरमा। तेरे हबीब सल्लल्लाहु अलैहि वसल्लम के सुन्नतों पर अमल करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, तेरी मंशा वाली ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। ऐ मौला, हम लोगों को कामिल, ऐ अल्लाह, तमाम दुनिया के मुसलमानों की हिफाजत फरमा। ऐ अल्लाह, मुसलमानों की मदद फरमा। ऐ अल्लाह।